Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా. కిసాన్ వాణి. కేంద్ర వ్యవసాయ రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ వారి ప్రాయోజిత కార్యక్రమం. ఇది అన్నదాతలకు సాగుకు పనికొచ్చే అన్ని తీర్ల ముచ్చట్లను కలిపి వినిపించే కార్యక్రమం. ఇయలటి కిసాన్ వాణి కార్యక్రమంలా పశువుల రవాణాలో జాగ్రత్తలు విజయ డైరీ ఉప సంచాలకులు మధుసూదన్ రావుతో ముచ్చట. ముచ్చట పెడతారు కె లెనిన్. ఇంకా రైతు అంతరంగం శీర్షికన విత్తన జొన్న సాగు గురించి నిర్మల్ జిల్లా దిలావర్పూర్ గ్రామానికి చెందిన రాటే సురేష్తో ముచ్చట ఉంటది. ముచ్చట పెడతారు యు దినేష్. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో వాతావరణం నిర్మలంగా ఉన్నది. గాలిలో తేమ 76%గాను, గాలి గంటకు 5 కిలోమీటర్ల వేగంతో వీస్తుంది. గాలిలో ఎక్కువ ఉష్ణోగ్రత 35 డిగ్రీల సెల్సియస్ గాను, తక్కువ ఉష్ణోగ్రత 22 డిగ్రీల సెల్సియస్గా నమోదైంది. ఇంతకు మించి వాతావరణంలో చెప్పుకోదగ్గ మార్పులేమీ ఉండకపోవచ్చు. వాతావరణ సూచన అది. ఇది 100.2 FM మనస్సు నిండా. మార్కెట్ ధరలు. ఇయల్ల ఆదిలాబాద్లో పత్తి ధర ఈ విధంగా ఉన్నది. పత్తి క్వింటాలుకు ప్రైవేట్ వారి ధర 7,200 పలుకుతున్నది. అట్లనే CCI వారి ధర 6,920 రూపాయలు పలుకుతున్నది. ఇది 100.2 FM మనస్సు నిండా. మీరు వింటున్నారు కిసాన్ వాణి. మేలైన సాగు పద్ధతులు పాటించి మంచి దిగుబడులను సాధించి ఆదర్శంగా నిలుస్తున్న రైతుల అనుభవాలను కూడా అందజేస్తున్న కార్యక్రమం ఇది. ఇయ్యలటి కార్యక్రమంలా ముందుగా విందాం పశువుల రవాణాలో జాగ్రత్తలు, విజయ డైరీ ఉపసంచాలకులు మధుసూదన్ రావుతో కేలెనిన్ పెట్టిన ముచ్చట.
పశువులను ఒక చోటి నుంచి ఇంకో చోటికి రవాణా చేస్తున్నప్పుడు ఏ రకమైన జాగ్రత్తలు తీసుకోవాలి? ఒకవేళ ప్రమాదాలు జరిగితే ఏ రకమైన భద్రత వాటికి ఉన్నది? ఈ విషయాలను గురించి మాట్లాడేందుకు ఇలా మన స్టూడియోలో విజయ డైరీ ఉప సంచాలకులు మధుసూదన్ రావు గారు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం మధుసూదన్ రావు గారు.
నమస్కారం అండి.
ముందుగా చెప్పురి, ఈ పశువులని రవాణా చేసేటప్పుడు ఎసుంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
వాణిజ్యపరంగా డైరీ ఫారాలు నడుపుకోవాలనుకున్న రైతులు సుదూర ప్రాంతాల నుండి పాడి పశువులను తీసుకురావడం అనేది మనకు తెలిసిందే.
అవును.
ముఖ్యంగా ఉత్తర భారతదేశంలోని హర్యానా ప్రాంతం నుండి, అదేవిధంగా గుజరాత్ ప్రాంతం నుండి పాడి పశువులను రవాణా చేసుకుంటూ ఉంటారు.
హ్మ్. హ్మ్.
అయితే వీలైనంత వరకు సుదూర ప్రాంతాల నుండి పాడి పశువులను తెచ్చుకొని పాడి పరిశ్రమ నడపడం అనేది అంత శ్రేయస్కరం కాదని చెప్పొచ్చు.
అవును.
వీలైనంత వరకు మన దగ్గరనే పాడి పశువుల యొక్క సంతతిని పెంపొందించుకోవాలి. అలాంటప్పుడే మన ప్రాంతానికి అనుగుణంగా ఆ పాడి పశువులు మనగడడానికి, అదేవిధంగా పాల ఉత్పత్తి మనము ఆశించినంత మేరగా పొందడానికి అవకాశం ఉంటుంది. అయినా కానీ మరి జన్యుపరంగా చాలా మంచి పాడి పశువులను కొనుగోలు చేయాలన్నా, శరీర లక్షణాలు, వాటి ఉత్పత్తి సామర్థ్యాన్ని బట్టి కొనుగోలు చేసిన పాడి పశువులను తీసుకురావాలన్నా కానీ మన ఉత్తర భారతదేశంలోని పాడి పశువులపైన ఆధారపడుతున్నాం.
హ్మ్. హ్మ్. అవును.
ముఖ్యంగా హర్యానా ప్రాంతంలోని రోహ్తక్లో ముర్రా జాతి, అదేవిధంగా గీర్ జాతి పశువులు గుజరాత్లో, అదేవిధంగా రాజస్థాన్ నుంచి థార్పార్కర్ లాంటి జాతి ఆవులు, ఇలాంటి పాడి పశువులను చాలా వరకు తెచ్చుకుంటుంటారు.
హ్మ్.
అంతేకాకుండా కర్ణాటక నుంచి చింతామణి అనే ప్రాంతం నుంచి చాలా వరకు హెచ్ఎఫ్ ఆవులు, పుంగనూరు జాతి ఆవులు ఇలాంటి తెచ్చుకోవడం అనేది మనకు తెలిసిందే.
హ్మ్. హ్మ్.
అయితే ముఖ్యంగా ఇలా పాడి పశువులను సుదూర ప్రాంతాల నుంచి రవాణా చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా వాటికి శరీరానికి ఎలాంటి దెబ్బలు తగలకుండా, అదేవిధంగా దానికి ఎక్కువగా స్ట్రెస్ అంటే ఎక్కువగా శ్రమ కలగకుండా తెచ్చుకోవాల్సిన అవసరం ఉందండి.
హ్మ్. ఒత్తిడి లేవు. హ్మ్. హ్మ్. అయితే ఇప్పుడు ఇట్లా ఈ వాహనాల్లో పశువుల్ని రవాణా చేస్తున్నప్పుడు ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకోవాలో దాని గురించి చెప్తారా?
చాలా మంచి ప్రశ్న అండి. ఎందుకంటే శారీరకంగా మానసిక ఒత్తిడికి గురి కాకుండా క్షేమంగా పాడి పశువును తెచ్చుకోవాల్సిన బాధ్యత రైతు పైన ఉంటుంది.
హ్మ్. అవును.
15 నుంచి 20 కిలోమీటర్ల లోపు దూరం ప్రయాణానికి ఎలాంటి వాహనం కూడా అవసరం లేదు. మధ్య మధ్యలో కాసేపు విశ్రాంతినిస్తూ కాలినడకన తీసుకొని రావడం అనేది చాలా మంచిది.
ఆ! హ్మ్.
నడిపించే సందర్భాల్లో ఒకేసారి చాలా దూరం నడిపించకుండా అక్కడక్కడ ఆపి, పశువులు కాళ్ల నొప్పితో బాధపడతాయి కాబట్టి కాళ్ళు మెత్తబడి మేత తినలేక నడవలేని నీరసపడతాయి కాబట్టి ఆపుకుంటూ తీసుకురావడం మంచిది.
హ్మ్. హ్మ్.
ఇక వాహనాల లోపల అంచులకు మేకులు, చీలని రేకులు, చెక్కలు ఇలాంటివి ఉండకుండా జాగ్రత్తలు తీసుకోవాలి.
అవును.
లోపలి అంచులకు గడ్డితో నింపిన బస్తాలను కట్టితే ప్రయాణంలో సంభవించే గాయాలు, రాపిడి నుంచి మనం కాపాడుకోవచ్చు. రవాణా సమయంలో పశువుల మెడను తాడుతో కడితే మెడ బిగుసుకొని పశువు మరణించే ప్రమాదం ఉంటుంది. కాబట్టి వాహనానికి అడ్డంగా కట్టిన వాసాలు, వెదురుగడలపైన పశువు తలభాగం ఉంచి కట్టివేయడం అనేది మంచిది.
హ్మ్.
ఒకే పరిమాణం గల పశువులను ఒకే వరుసలో కట్టి తీసుకురావాలి. మరియు ఒక్కొక్క పాడి పశువులు తెచ్చేటప్పుడు వాహనాన్ని బట్టి సంఖ్యను తీసుకురావాలి.
హ్మ్. హ్మ్.
కొన్నిసార్లు 10, 20 పశువులను కూడా తెస్తుంటారు.
అవును.
కానీ ఆ పశువు యొక్క పరిమాణం అనేది చాలా పెద్దగా ఉంటే 5, 6 వస్తే అంతే, ఎందుకంటే అది సౌకర్యవంతంగా.
అవును. మరీ కుక్కినట్లు తీసుకురావద్దు.
అదేవిధంగా పశువు కాళ్ల కింద వరిగడ్డి మందంగా పరవడం మంచిది. లేగ దూడలను పశువుల కాళ్ల దగ్గర ఉంచకుండా వాహనంలో విడిగా ఉంచడం మంచిది. లేకుంటే దూడలు కాళ్ల కింద పడి నలిగిపోయే అవకాశాలు కూడా ఉంటాయి.
అవును.
రవాణా చేసే ముందు పశువులకు ఒకసారి ఎక్కువగా మేత, నీరు ఇవ్వకుండా మధ్య మధ్యలో కొద్ది కొద్దిగా అందించడం కూడా మంచిదన్నమాట.
హ్మ్. హ్మ్.
రవాణా సమయంలో వాహనాలను నెమ్మదిగా, ఎక్కువగా కుదుపులు లేకుండా నడుపుకుంటూ తీసుకుపోయేటట్టు మనము వాహన చోదకులకు చెప్పాల్సి ఉంటుంది.
హ్మ్.
అదేవిధంగా ఒకే లారీలో సాధారణంగా 8 నుంచి 10 పెద్ద పశువులను రవాణా చేయవచ్చు. 1, 2 పశువులకు మినీ లారీలు కూడా సరిపోతూ ఉంటాయి. వేసవిలో చల్లగా ఉండే రాత్రి వేళల్లో పశువులను రవాణా చేయడం మంచిది. అదేవిధంగా మధ్యాహ్నము విశ్రాంతినివ్వడం కూడా చాలా మంచిది. మధ్య మధ్యలో పశువులపై నీళ్లు చల్లుతూ వడదెబ్బ తగలకుండా జాగ్రత్త వహించడం కూడా చూసుకోవాలి. ప్రయాణంలో వాహనాన్ని తరచుగా ఆపుతూ పశువులు సౌకర్యంగా ఉన్నాయో లేవో గమనించి ముందుకు సాగాలి. పశువులను లారీలో రవాణా చేసే సమయంలో పడుకోనివ్వకూడదు. చూలి పశువుల విషయంలో మరింత జాగ్రత్తగా వ్యవహరించాలి. పశువులతో పాటు ఒకరిద్దరు వ్యక్తులు వెంట ఉండి అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం కూడా ఎంతైనా ఉంది. ఈ విధంగా అనేక జాగ్రత్తలు తీసుకుంటూ పాడి పశువుల దూర ప్రాంతాల నుంచి తీసుకున్నప్పుడు 10 నుంచి 15 రోజులు పట్టినా పర్వాలేదు, కానీ చాలా జాగ్రత్తగా అప్రమత్తంగా తీసుకురావాల్సిన అవసరము ఎంతైనా ఉందండి.
హ్మ్. ఒకవేళ ఇప్పుడు దూర ప్రాంతాల నుంచి వాహనాల్లో రవాణా చేస్తున్న సమయంలో ఏదైనా ప్రమాదాలు జరిగితే వీటికి ఏ విధమైన భద్రత ఉంటుందో చెప్తారా?
ముఖ్యంగా పాడి పశువుల కొనుగోలు చేసినప్పుడు బీమా అనేది వర్తిస్తూ ఉంటుంది. అయితే ఇంతే కాకుండా మరి ఇంకో కొద్ది శాతం పెంచుకుంటే ట్రాన్సిట్ కవరేజ్ అంటే రవాణా బీమా కూడా ఉంటుంది.
హ్మ్. హ్మ్.
అలాంటి సమయంలో పశువుల రవాణా సందర్భంగా ఏదైనా ప్రమాదాలు సంభవించి పశు నష్టం సంభవిస్తే నష్టపరిహారం పొందడానికి ఈ ట్రాన్సిట్ కవరేజ్తో కూడిన బీమా అనేది చేయించడం చాలా మంచిది.
హ్మ్.
కాబట్టి పాడి పశువులు ఏం కాదు కదా అని మనము ఈ విధంగా దాన్ని తప్పించుకోకుండా ప్రయత్నం చేసుకోకుండా ట్రాన్సిట్ కవరేజ్తో కూడిన రవాణా సౌకర్యం తీసుకుంటే పాడి పశువులను మనం భద్రంగా తెచ్చుకునే అవకాశం ఉంటుందండి.
హ్మ్. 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 అయితే ఇప్పుడు ఈ రవాణా చేసిన తర్వాత పశువులు ఇంటికి చేరిన తర్వాత ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకోవాలో?
ముఖ్యంగా పశువులు ఇంటికి చేరాక కొత్త వాతావరణానికి అలవాటు పడేలా ఓర్పుతో, ప్రేమతో మచ్చిక చేయాలి.
హ్మ్.
ప్రయాణపు బడలిక నిర్మూలనకు అనాల్జెస్టిక్స్, విటమిన్లు, ఖనిజ లవణాలు మంచిగా వాడాలి.
హ్మ్.
గోరువెచ్చని నీటితో స్నానం చేయించాలి. సులభంగా జీర్ణమయ్యే ఆహారాన్ని అందించాలి.
హ్మ్.
ముఖ్యంగా ఆ ప్రాంతంలో ఆ పాడి పశువు ఎలాంటి ఆహారాన్ని తిన్నది అనేది గుర్తించి ఆ ఆహారాన్ని కొద్ది రోజుల వరకు దాన్ని కొనసాగించాలి. ముఖ్యంగా ఉత్తర భారతదేశంలో గోధుమ తవుడు ఎక్కువగా వాడుతూ ఉంటారు. అక్కడ గోధుమలు బాగా పండుతాయి కాబట్టి.
అవును.
కానీ మన దగ్గర వరి తవుడు వాడుతూ ఉంటారు.
హ్మ్. అవును.
కాబట్టి ఆ ప్రాంతం నుంచి కొద్ది గోధుమ తవుడును తెచ్చుకొని కొద్ది రోజుల వరకు దాన్ని తినిపిస్తూ వరి తవుడును కూడా అలవాటు చేస్తే క్రమంగా అది వరి తవుడుకు మన దగ్గర ఉన్న పశుమేతకు అది అలవాటు పడే అవకాశం ఉంటుంది.
హ్మ్.
కాబట్టి క్రోమోలాక్ట్ అనే కెమిన్ అనే ద్రావణాన్ని రోజుకు 100 మిల్లీలీటర్ల చొప్పున వారం రోజుల పాటు తాగిస్తే రవాణా ఒత్తిడి నుంచి పాడి పశువులు బయటపడి పాల దిగుబడి కూడా చక్కగా ఉండే అవకాశం ఉంటుంది.
హ్మ్.
కాబట్టి వీలైనంత వరకు పాడి పశువులు కొనుగోలు చేసే సమయంలోనే దాని యొక్క పశువు పరిమాణం కావచ్చు, పాల ఉత్పత్తి సామర్థ్యం కావచ్చు, దాని జాతి లక్షణాలు కావచ్చు.
హ్మ్.
ఎందుకంటే అంత దూరం ప్రాంతం నుంచి మనం ఎక్కువ ధరను వెచ్చించుకుంటున్నాం కాబట్టి మరి ఇక్కడికి వచ్చిన తర్వాత దానికి ముఖ్యంగా టీకాలు ఇచ్చారా లేదా, ఆ తర్వాత దానికి ఎలాంటి వ్యాధి నిరోధక టీకాలు ఇచ్చారు అనే విషయాలన్నింటినీ కూడా గమనించిన తర్వాతనే పాడి పశువుల కొనుగోలు చేయాలి.
అవును. హ్మ్. హ్మ్.
ఎందుకంటే అంత దూర ప్రాంతం నుంచి ఇక్కడికి వచ్చిన తర్వాత పాడి పశువు ఒకవేళ చనిపోతే బీమా చేయిస్తే పర్వాలేదు, కానీ బీమా చేయించని పరిస్థితుల్లో పాడి పశువులు చనిపోయి రైతుకు అపారమైన నష్టం సంభవించే అవకాశం ఉంది.
హ్మ్. అవును. హ్మ్.
కాబట్టి ముఖ్యంగా బ్యాంకుల ద్వారా రుణాలు తీసుకున్న రైతులు ఉంటారు.
హ్మ్.
ముద్ర కావచ్చు, ఇటీవల PMEGP పథకంలో కూడా చాలామంది పాడి పశువులు కొంటున్నారు. కానీ వీలైనంత వరకు మన చుట్టుపక్కల ప్రాంతాల రాష్ట్రాల నుంచి పాడి పశువులు, ముఖ్యంగా మహారాష్ట్ర కావచ్చు, కర్ణాటక కావచ్చు, ఆంధ్రప్రదేశ్ కావచ్చు, అలాంటి ప్రాంతాల నుంచి పాడి పశువులను తెచ్చుకుంటే ఆ వాతావరణం ఈ వాతావరణం ఒకలాగా ఉంటుంది కాబట్టి పాడి పశువులు ఇక్కడ కూడా మనగలిగే అవకాశం ఉంటుంది.
హ్మ్. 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 హ్మ్.
అదేవిధంగా పాల ఉత్పత్తి కూడా స్థిరంగా ఉండే అవకాశం ఉంటుంది.
హ్మ్.
కాబట్టి రైతులు ముఖ్యంగా ఈ విషయాలను గమనించాలి.
హ్మ్.
అదేవిధంగా పాడి పశువులను వీలైనంత వరకు మన ప్రాంతంలోనే సంతతి అభివృద్ధి చేయించడానికి అనేక రకాల కృషి చేయడానికి ముఖ్యంగా TSLDA అనే సంస్థ ఉంది.
హ్మ్.
అంటే పశుగణాభివృద్ధి సంస్థ సేవలు, అంటే అక్కడ ఘనీకృత వీర్యం అనేది ఉంటుంది.
అవును. హ్మ్. హ్మ్.
గోపాలమిత్రాల సేవలను కూడా వినియోగించుకోవచ్చు.
హ్మ్.
1962 అనే ఒక వాహనం ద్వారా కూడా ఇలాంటి సేవలు అందుతాయి. కాబట్టి రైతులు ఈ విషయాల గురించి అవగాహన తెలుసుకొని పాల ఉత్పత్తికి, పాడి పశువుల యొక్క సంవర్ధనానికి వారు పాటుపడాల్సిన అవసరం ఎంతైనా ఉందండి.
హ్మ్. హ్మ్. అయితే సాధారణంగా ఈ పశువుల్ని రవాణా చేస్తున్నప్పుడు, ముఖ్యంగా వాహనాల్లో రవాణా చేస్తున్నప్పుడు ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? ఎట్లాంటి భద్రత ఉంటది అనే దాని గురించి చెప్పింది కదా! రానున్నది ఎండాకాలం. మరి ఈ పరిస్థితుల్లో అంటే ఏ రకమైన సమయంలో వీటిని రవాణా చేస్తే బాగుంటది? ఒకవేళ ఎండాకాలంలో రవాణా చేయాల్సి వస్తే ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటది? దాని గురించి కూడా చెప్తారా?
ముఖ్యంగా మన ప్రాంతాల్లో ఎండలు బాగా విపరీతంగా ఉంటాయి కాబట్టి అలాంటి సుదూర ప్రాంతాల నుంచి పాడి పశువులను తీసుకొని వస్తున్నప్పుడు వీలైనంత వరకు రాత్రి పూటలోనే ప్రయాణం చేయడం అనేది చాలా మంచిది.
అవును. హ్మ్.
ఎందుకంటే దినంలో వాతావరణము, గాలిలో తేమ తక్కువ ఉండడము, అదేవిధంగా ఉష్ణోగ్రత పెరగడము ఇలాంటివి జరుగుతూ ఉంటాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి వీలైనంత వరకు పాడి పశువులను రాత్రిలో చేయించాలి.
హ్మ్. హ్మ్.
అదేవిధంగా అక్కడక్కడ ఆపి ఒకవేళ గేదెలు అయినట్టయితుంటే, బర్రెలు అయినట్టుంటే అవి పశువుల యొక్క శరీరము నల్లగా ఉంటుంది కాబట్టి దాన్ని నీటితో కడగడము, అదేవిధంగా దానికి చాలా నీళ్లు తాపడం అనేది చాలా ముఖ్యం.
హ్మ్. అవును.
ఇలాంటి జాగ్రత్తలు తీసుకోవడం వల్ల పాడి పశువులు ఆ ప్రాంతం నుంచి ఈ ప్రాంతం తెచ్చుకొచ్చినా కానీ అవి భద్రంగా ఉంటాయి.
హ్మ్. హ్మ్.
అదేవిధంగా రైతుకు చక్కగా పాల ఉత్పత్తి చేసి అతని యొక్క ఆర్థిక ప్రగతికి అవి ఎంతో సహకరించే అవకాశం కూడా ఉందండి.
చాలా సంతోషం మధుసూదన్ రావు గారు. ముఖ్యంగా ఈ పశువుల రవాణాలో తీసుకోవాల్సిన జాగ్రత్తలతో పాటు వాటి భద్రతకు ఎలాంటి విధానాలు, ఎలాంటి మార్గాలు ఉన్నాయనే దాని గురించి కూడా సవివరంగా తెలియజేసిండ్రు. ఎవరైతే పాడి రైతులు ఉన్నారో మరి ఈ పశువుల రవాణాలో ఈ జాగ్రత్తల మీద దృష్టి పెట్టి తమ పశు సంతతిని కాపాడుకోవడమే కాకుండా వాటి ఉత్పత్తుల ద్వారా ఆర్థికంగా బలపడతారని ఆశిస్తూ చక్కని విషయాలు తెలియజేసినందుకు మీకు ధన్యవాదాలు. నమస్కారం.
నమస్కారం అండి.
हर जोखिम से निकल कर फसल आए, सुरक्षित हो जाए। फसल बीमा से हर किसान अब आत्मनिर्भर हो जाए।
संकट के समय प्रधानमंत्री फसल बीमा योजना किसानों के लिए वरदान है।
अब सूखा पड़े या बाढ़ आ जाए, कोई डर नहीं। अब ओले पड़े या कीट पतंगे फसल खा जाएं, कोई फिक्र नहीं, क्योंकि हमने लिया है प्रधानमंत्री फसल बीमा।
बुआई से फसल कटाई तक हर जोखिम का दावा, न्यूनतम प्रीमियम पर अधिकतम भुगतान का वादा।
योजना से हर साल जुड़ रहे हैं 5 करोड़ से ज्यादा किसान। अब आपकी है बारी।
नजदीकी कृषि कार्यालय, सहकारी समिति, बैंक शाखा, अधिकृत बीमा कंपनी या जन सेवा केंद्र में स्वेच्छा से करा सकते हैं पंजीकरण।
फसल बीमा पोर्टल या फसल बीमा ऐप द्वारा भी कराया जा सकता है पंजीकरण।
प्रधानमंत्री फसल बीमा योजना, आपकी फसलों का संपूर्ण सुरक्षा कवच। कृषि एवं किसान कल्याण मंत्रालय, भारत सरकार।
ఇప్పటిదాకా పశువుల రవాణాలో జాగ్రత్తలు విజయ డైరీ ఉప సంచాలకులు మధుసూదన్ రావుతో కేలెలిన్ పెట్టిన ముచ్చట ఇన్నరు. కిసాన్ వాణి కార్యక్రమంలో ఇప్పుడు విందాం రైతు అంతరంగం శీర్షికన విత్తన జొన్న సాగు గురించి నిర్మల్ జిల్లా దిలావర్పూర్ గ్రామానికి చెందిన రాటే సురేష్తో యు దినేష్ పెట్టిన ముచ్చట.
రాటే సురేష్ అన్న, నీకు నమస్తే.
నమస్తే.
నీకెంత భూమి ఉంటుంది అన్న?
ఇది మనది అన్న కాదన్న, వేరే వాళ్ళదేవు కౌలుకు నేను పట్టుకొని చేస్తాను అట్లా కాపులదేవు పొలం.
సొంత భూమి లేదా నీకు?
సొంత భూమి లేదు.
ఎన్ని ఎకరాలు పట్టుకున్న కౌలు?
3 ఎకరాలన్నర పట్టుకున్నా. 84,000 రూపాయలు ఇవ్వాలి ఆయనకు. బిగాని 24,000 పడుతుంది.
నీళ్ళు ఫుల్ ఉన్నాయా?
నీళ్ళు ఫుల్ ఇవ్వాలి. నీళ్ళు ఇంకా మా 3 బిగాలైనా ఇంకా 3 బిగాలైనా పండిస్తుంది. నీళ్ళ గురించి టెన్షన్ లేదు.
మరి ఇంకెక్క పట్టుకుని రాలేదా మరి?
ఈడ ఇంతే ఉన్నది కాబట్టి ఇంతే పట్టుకున్నాం.
ఏమేం పంటలు వేసినావు?
జొన్న ఉన్నది, నువ్వు అటు రోడ్ సైడ్ పొలము. ఇక
ఈ జొన్న ఎప్పుడు వేసినావు?
3 నెలల 10 రోజులు అవుతుంది.
ఏం జొన్న ఇది? మొత్తం నల్లగా ఉన్నది, ఎత్తు తక్కువ ఉన్నది.
మన ఎర్ర జొన్నలో సీడ్ జొన్న పైకి వాళ్ళు గంగాతలో వచ్చి సీడ్ ఇచ్చిండ్రు అన్నట్లు. ఏట వచ్చి ఇస్తారు కాబట్టి ఇప్పుడు గంగాతల ఇప్పుడు ఎక్కువ మంది గంగాతలు వేసిండ్రు. గంగాతలు వేసిండ్రు కాబట్టి ఇటు కొంచెం సీడ్ తక్కువ ఇచ్చిండు, గంగాతల బాగా ఇచ్చిండు. ఈడ ఒక దాదాపు ఒక 10 మందికి అందినాయి అంతే, అంతకంటే కందలేవు.
అంటే ఫ్రీ ఇచ్చిండు ఆయన?
ఏ లేదు, ఇప్పుడు మన జొన్నలు వేసే వెళ్ళినాక జొన్నలు కొనుక్కపోయేటప్పుడు మనకు అది అందులో అమౌంట్ కట్ చేసుకుంటారు. బ్యాగ్ ఎన్ని పైసలు అయితే ఏం కథ అనేది అమౌంట్ కట్ చేసుకుంటాడు అన్నట్లు. కట్ చేసుకుని పంట వేసిన వెళ్ళాకనే పైసలు ఇక
అంటే ఇక పంట వెళ్ళాకనే పైసలు తీసుకుంటాడు. అంటే జొన్నలు అతనే కొంటాడా?
అని అతనే తీసుకుంటాడు. కుంటలకు 3800 అగ్రిమెంటు, కుంటలకు 6 కిలోల కటింగ్. ఇక దీన్ని మన మిషన్ది ఇంకా అంత ఖర్చు ఎంత అవుతుందో అంత మొత్తం కట్ చేసుకుని మనకు అమౌంట్ ఎంత వస్తుందో అంత ఇచ్చేస్తాడు అన్నట్లు.
పండించియాల మనం అన్న.
మనం బండి ఇచ్చేయాలి అంతే.
అట్లా
అంటే ఇప్పుడు ఈ భూమి నీది కాదు, ఈ పంట కూడా నీది కాదు మరి ఇప్పుడు ఇది.
భూమి అది కాదు, పంట మనది కాదు. ఇప్పుడు సీడ్ ఇస్తాము పెడతారా అని అయినా ఊళ్ళోకి వస్తారు అన్నట్ల. ఊళ్ళోకి చుట్లకి సరే మేము పెడతాము అనుకుంటా మేము తీసుకొని పెట్టినాం అన్నట్లు అంతే. పండించుడు మనం పండించినాము. అది ఏంటంటే అది అగ్రిమెంట్ రాసుకున్నాడు, రేటు తగ్గినా ఆ రేటు మనకు కట్టించింది, పెరిగితే పెరిగిన రేటు కట్టియాలి అట్లాగే.
అయ్యా. మొత్తం నల్లగా ఉన్నది మరి ఒత్తు కాలేదా?
ఒత్తయింది, కొద్దిగా బాగా ఒత్తయింది. ఏంటంటే దీన్ని కాపాడేది ఒకటి తేనె రాకుండా, నువ్వు ఒత్తేసుకో ఏమన్నా వేసుకో ఇట్లనే వేసుకో, ఆయనకు సంబంధం లేదు. మా ఆయనకు ఏంటంటే జొన్న పంట తీసేయాలి అంతే.
అంతే.
అంతేగాని ఇక మనకి ఏంటంటే అస్సలు పొట్ట మీద తేనె వస్తుంది అన్నట్ల. పొట్ట మీద తేనె వచ్చేది అది కాపాడేటోళ్ళు కావాలి.
పండినా ఎండినా ఆయనకు సంబంధం లేదు ఇక.
ఆయనకు సంబంధం లేదు. గిన్ని కుంటలు వెళ్ళినాయి. ఇప్పుడు 2 ఎకరాలు వేసినాము, 2 ఎకరాలకు 10 కుంటలు వెళ్ళినాయి, ఆయనకు సంబంధం లేదు. ఆ గింతే అదే వెళ్ళే అని మనకు అన్నాడు, జబర్దస్త్ చేసి మనకు అన్నాడు. అంటే ఏంటంటే పంట మంచిగా వెళ్తే మనకు ఇంత లాభం ఉంటుంది అన్నట్ల కష్టపడి మనం చేసుడు అంతే.
ఆయన ఎన్ని కుంటాలు వెళ్తా అని చెప్పిండు ఈ సీడ్ జొన్న?
బిగాన 20 కుంటలు వెళ్తాయని చెప్పిండు.
2 ఎకరాలు వేసినాము అంటే 40 కుంటాలు వెళ్ళాలా?
2 ఎకరాలు వేసిన 40 కుంటలు వెళ్ళాలి. మేనత్ అట్లా చేస్తామన్న. ఇప్పుడు మనం ఎందుకంటే ఎదటోళ్ళ భూమి ఇప్పుడు కూలికి పోతే 500 రూపాయల కూలి ఇస్తారు. ఇప్పుడు ఆ కూలికి ఇప్పుడు మనం డైలీ వేరే వాళ్ళ పోయి ఎలా మనల్ని మనం పట్టుకొని చేసిన దానికి ఇప్పుడు ఆ పట్టుకున్న ఆయనకు భూమికి పైసలు ఆయనకు నిండాలా. మనకి ఏంటంటే డైలీ 500 పడ్డట్లా పడాలన్నట్ల మనం అట్లా కష్టపడతాము. ఎల్లుడు కూడా పంట అట్లా వెళ్తుంది ఇక అట్లా.
ఇప్పుడు 2 ఎకరాలనే 1.5 లక్ష పంట వెళ్తుంది మరి నీకు.
రే 1.5 లక్ష వెళ్తుంది.
మరి ఇప్పుడు ఇవి ఈయన ఎన్ని రోజులు అయ్యాయి జొన్న పంట? ఈయన
ఇది ఇప్పుడు ఈయన దాదాపు నెల అవుతుంది.
మొత్తం రిక్కి ఉన్నది మొత్తం జొన్న పంట అంతా.
అంతే ఉంటుంది ఇక డైరెక్ట్. ఇప్పుడు మళ్ళీ ఆడలం పెట్టి కోపిచ్చేయాలి, కోపిచ్చేసి ఒక దగ్గర కుప్పేసి మళ్ళీ మిషన్ తోటి పట్టిపోయాలి. ఇక ఇప్పుడు ఇట్లా డైరెక్ట్ మిషన్లు సుఖ పడతాయి, డైరెక్ట్ మిషన్లు పడతాయి కానీ మళ్ళీ కింద రాలిపోతుంది. డైరెక్ట్ మిషన్ పెట్టినామనుకో 4-5 కుంటలు కింద పోతాయి. మరి ఆ 4-5 కుంటల బదులు ఇప్పుడు మనం అదే ఇప్పుడు కోపిస్తే ఇప్పుడు 5-6 వేల రూపాయలు అవుతుంది. 5-6 వేల రూపాయలు అంటే మనకు ఇప్పుడు 4 కుంటలన్నా ఇప్పుడు ఒక 2 కుంటల పైసలు మిగిలినట్లనే కదా. అందుకే కోపిస్తాం అన్నట్ల. ఇప్పుడు గంగాతల మొత్తము డైరెక్ట్ పెడతారు, మేము అట్లా డైరెక్ట్ పెట్టాము, కోపిస్తాం అన్నట్లు.
డవరలు కొట్టినావా దీనికి?
ఇది దౌర బీరో ఇది ఏం లేదు, ఓన్లీ ఇప్పుడు మనం ఫస్ట్ వేసినప్పుడు గడ్డి మందు కొట్టేలా, గడ్డి మందు కొట్టేసినాక మళ్ళీ కొంచెము గింత అయినాక కలుపు తీపిచ్చేసి మందు వేసి నీళ్ళు ఇస్తే ఇక డైరెక్ట్ పొట్టకొచ్చేస్తుంది.
గడ్డి మందు. మరి పొట్ట దశలో ఇట్లా పేను బంకస్తానన్నావు మరి
అస్సలు కథ అదే. ఇక చిన్నప్పటి నుంచి ఇది ఎట్లా ఉన్నా మనకి ఏమి ఇబ్బంది అన్నది ఉండదు. మనం కాపాడేది పొట్ట వెళ్ళేటి ముంగటనే దాన్ని కాపాడుకున్నాడు అన్నట్ల.
ఎట్లా చేస్తావు? మందు కొడతావా?
స్ప్రే చేస్తాం అన్నట్ల.
ఎత్తు ఉంటుంది కదా బాగా, నడరాదు కదా.
అది చిన్నగా పొట్ట వెళ్ళే టైంలో కొంచెం తక్కువ ఉంటుంది.
ఆహా.
ఆ ఊష అన్నది ఇప్పుడు ఊష బాగా పెరిగిపోయింది కదా, ఇప్పుడు అది అన్నది పొట్ట అన్న వెళ్ళే టైంలో కొంచెం తక్కువ ఉంటుంది అన్నట్ల.
ఆహా.
పెట్రోల్ బంక్ దొరికితే పెట్రోల్ పంప్ తోటి కొడతాము, పెట్రోల్ పంప్ దొరకకపోతే చేతి పంప్ తోటి.
అట్లా ఉన్నా మరి అది ఒరుతున్న పిట్టలు కొట్టుతున్నారు ఏంటిది?
పిట్టెలు చెరుకు పిట్టె. ఇక ఇప్పుడు ఇదంతా ఇవి ఈ ఏరియా అంతా జొన్న వేసేటిది, అలాగ జొన్నలు దొరకక మక్కలు వేసిండ్రు.
ఆ.
ఇది అంతా సుంచు వెళ్ళింది, ఆ సుంచు మీద చెరుకు పిట్టె ఆలుతుంది, ఇంట్లో వస్తుంది.
ఆ.
ఇదేంది ఒర్రి ఒర్రి నోరు గొంతు గూగుని పోతుంది ఫుల్.
ఆ.
ఇక పొద్దున పూట 11 గంటల దాకా అట్లా తిప్పాల, మళ్ళీ సాయంత్రం 3 గంటల నుంచి ఇట్లా తిప్పాల.
అంటే ఈ పిట్టెలు జొన్న కొడుతున్నావు అన్నట్టు ఇప్పుడు అది?
జొన్నకు అది చెరుకు పిట్ట అనేది జొన్నలు తినేస్తుంది అన్నట్ల.
జొన్న తినేస్తా. అది ఇప్పుడు మైకా?
మైకం అది ఒల్రి అందులో ఫిట్ చేసి పెట్టినా అన్నట్లు ఇక అది ఓరుతూ ఉంటుంది ఇక.
సెల్ ఫోనేనా లేకపోతే కొనుకొచ్చినావా?
లేదు, ఇట్లా మన సెల్ ఉంటాయి దానికి, ఆ సెల్ అన్నది ఛార్జింగ్ దింపి దానికి వేసేసినాం అనుకో అదే నడుస్తుంది అన్నట్ల.
ఎంతసేపు నడుస్తుంది ఇట్లా అది?
అది ఉంటుంది ఇక ఛార్జింగ్ ఎట్లా ఎట్లా పెడితే అట్లా వస్తాయి ఇక.
తెల్లందాక పని చేస్తుంది అది?
3 బ్యాటరీలు కొన్నా దానికి, ఇప్పుడు ఒకటి నడుస్తుంది. ఇది అప్పటిదాకా ఇక దీన్ని ఛార్జింగ్ చేస్తాయి ఇక. ఒకటి అయిపోగానే ఒకటి వేస్తాను అట్లా ఇక.
ఆ నోరు నీదేనా మరి?
అవునా, ఇది ఇక అది ఒర్రేది అది ఒరుతుంది ఇక, మనము ఒర్రేది మనం ఒర్రలా తిరుగువాలి ఇక. అయినా భయపడాయి, అది ఒర్రినా మనం ఒర్రినా భయపడాయి, అలవాటు అయిపోయినాయి. ఇప్పుడు దాని మీద ఆలుతాయి, దాని మీద ఆలుతాయి, దాని మీద ఆలినాయి అని ఇక మనం ఇట్లా తిరుగుల తిరుగుతాం. ఇక ఇప్పుడు ఈ అనమాత్రం మనం అటు పోయినా ఇటు వస్తాయి అవి. ఉసుకతోటి తల్లుతేనే వీటి మీద వాడితేనే అవి లేస్తాయి. కానీ అప్పటిదాకా నీకు ఒర్రినా లేవాయి, ఏం చేసినా లేవాయి.
ఇప్పుడు మైక్ పెట్టినా కాబట్టి నడిచింది, లేకపోతే అది ఇప్పుడు అంత మనిషి వర్రాలంటే నోరు ఉంటుందా?
ఇప్పుడు ఒర్రి ఒర్రి నోరే కూకుంటుంది.
అయితే మరి ఎన్ని రోజులు ఇట్లా ఈ పిట్టలు కొట్టుడు?
ఇది దాదాపు ఉంటుంది, నెల ఉంటుంది. మన కటింగ్ అయితేనే ఒర్రుడు బంద్ అనుకో, మళ్ళీ ఎట్ల ఎట్లా ఎండితే అట్లా అట్లా పిట్టెక్క అవుతుంది.
తెల్లందాకా పందులేం రావా మరి?
ఇప్పుడు వట్టిగా టెంపర్ మనం వైరు చుట్టూ పెట్టేసినాము, పందులు బిందులు అన్నది రాదు. ఇక పందులు కింద వచ్చిన సుఖం నైట్లో కొంచెం ఇక వచ్చి కావాలి కావాలి ఇక.
ఇప్పుడు సీడ్ కంపెనీ వాళ్ళు వచ్చిర్రు, సీడ్ ఇచ్చిండ్రు అని అన్నావు. ఈ జొన్న తినాలి వనికి రాదా మరి ఇది?
తినదందుకు ఇది అటు ఇటు వేరక్కడ వనికి వస్తుంది అంటారు, వేరక్కడ వేరే మంది అటు రాజస్థాన్ గుజరాత్ అటు తింటామంటారు. వాళ్ళు తింటారా తినరా మనకు తెలియదు ఇక. ఇక బలరాకైతే మన గడ్డికి అలకదందుకు ఇది పనికి వస్తాయి అన్నట్ల.
గోదలు గీదలు తింటే మన నష్టం జరుగుతుంది, వీటికి ఏం లేదు కదా.
ఇప్పుడు నష్టం జరగదు. ఇప్పుడు ఇంకో ఇది మొగది కోసేసిన చూడు, ఆ లేప తింటే నష్టం జరుగుతుంది అన్నట్టు.
వావ్.
అది లేప తిన్నాక నీళ్ళు తాగద్దు, నీళ్ళు తాగితే గోదలు కానీ గోళ్ళు కానీ ఎవరైనా కానీ చనిపోతాయి.
లోపల సో మొగ ఉన్నట్టున్నాయి, బాగా ఎత్తు ఉన్నాయి కదా.
ఆ ఎత్తులు బెరుకులవు. ఆ సీడ్ ఇచ్చిన వాళ్ళు వచ్చి కొయ్యాల, ఇయ్యోడు రాలే రాలేదు. ఈ మొగది పైకి కాదు, అది బెరుకు పైకి.
ఒక్కసారన్నా వచ్చిండ్రా చూసిపోయాలి కదా?
వస్తారు వస్తారు. ఈడ ఒక మనిషి ఉంటాడు అన్నట్ల, ఎట్లున్నది ఏం కథ, తేనేస్తుంది మందు కొట్టు అనుకుంటా చెప్పేందుకు ఒక మనిషి ఉంటాడు. ఇక మన 10 రోజులకు ఒకసారి 20 రోజులకు ఒకసారి వచ్చి చూసుకుంటూ పోతాడు.
మరి దినమంతా నువ్వు చేనులో ఉండబడుతుంది ఇక.
చేనులో ఉండబడుతుంది ఇక. ఇప్పుడు అది ఇన్ని రోజులు ఎటు పోయిందా ఏం పరకూడదు మనం మేము చేయలేము. ఇప్పుడు ఎందుకంటే నోటికి వచ్చింది, ఇప్పుడు మనకు రెండాలంటే అది అంత కాపాడుకుంటేనే మనకు రెండుతుంది అన్నట్ల.
మరి ఇప్పుడు నువ్వు సీడ్ జొన్నాలు నీకు ఇచ్చింది, ఇదే ఫస్ట్ టైం వేసినావా?
లేదు, నీరుడు సుఖ వేసింటి ఈ మాస్కల అందులో
నీరుడు కూడా వేసినావు. నీరుడు 2 ఎకరాలు ఎకరం వేసినావా?
ఎకరం వేసింటి 18 కుంటలు వెళ్ళినాయి.
మరి నువ్వే ఇంటి విత్తనాలు ఉంచుకుని రాదా వచ్చే సంవత్సరం అలుక్కుందరికి?
అవి మన దగ్గర ఏడుంటాయి, చీమలు తింటాయి.
ఎందుకు ఇప్పుడు వీటిని ఉంచరా వచ్చే సంవత్సరం దాకా?
ఉంటుంది, వాళ్ళు కెమికల్ గింకా కలుపుతారు. ఆగని అట్లా కాదు, ఇప్పుడు మనం అది ఉంచుతాము ఒకటి, మళ్ళీ మనం వేస్తాము, ఆయన కొంటాడా కొనడు మనకు గ్యారంటీ లేదు కదా.
అమ్ముడు కష్టం అవుతుంది మళ్ళీ.
అమ్ముడు కష్టం కాదా మనకు. ఈ ఎర్రజొన్నలు ఏమో మార్కెట్లో తీసుకోరు,
నేను నీకు సీడ్ ఇయ్యలేదు, నేనేం కొనా అంటాడు ఆయన మళ్ళీ.
నేను కొన అంటాడు. అట్లా ఇక మనం మార్కెట్లో అయితే ఇవి కొనరు అట్లా అన్నట్లు. ఆయన సీడ్ ఇస్తేనే ఆయన కొంటాడు మనకు గ్యారంటీ అన్నట్ల.
ఆయన ఏం చేసుకుంటాడో నీకు సంబంధం లేదు,
ఆయన ఏం చేసుకుంటాడో మనకు సంబంధం లేదు.
మీరు కూడా ఉంచుకోరేమో దీన్ని.
ఇక మేము కూడా ఉంచుకోము, మాకు ఏం అవసరమే పట్టదు, ఇత్తు అవసరం పట్టదు.
ఇట్లా మరి సొప్పు అంతా ఏం చేసేస్తావు?
సొప్ప అని బలరకు కోసుకపోతారు మంది వేరే వాళ్ళు వాళ్ళంటే వాళ్ళు.
ఉంటుందా ఆకు ఉంటుందా దీనికి?
నంబర్ 1 ఉంటుంది.
సన్నం బెండు సన్నం ఉన్నది.
బెండు సన్నం ఉన్నది, ఇంకా నంబర్ 1 తింటాయి. ఎట్లెట్లా ఎండితే అట్లట్లా తింటాయి దాన్ని. దాన తిన్నట్లా తింటాయి.
కొంచెం ఒత్తు అనిపించిందా నీకు?
కొంచెం మొత్తం అయింది జొన్న.
మరి అప్పుడు వీకేలేవా కొంచెం పలుగు దొడ్డు పెట్టి డవర కొడితే పోతుండేనేమో
దౌర కొట్టరాదు, ఇంట్లో దౌర కొట్టరాదు.
అప్పుడు మొదట్లో.
మొదట్లో సుగా కొట్టరాదు, ఇక కొట్టేస్తుంది కానీ మొత్తం ఇక కాళ్ళలు గినుకుంటాయి కదా, కాళ్ళలు కొట్టుకుపోతాయి, మళ్ళీ మనకి ఇబ్బంది.
ఇట్లా సార్లే చేసినావేం కదా,
సాళ్ళు వేసిన దౌర కొడితే, దౌర కొట్టినప్పుడు మనకు నీళ్ళు కట్టుడు గినక ఇబ్బంది అవుతాయి, సాలు కూడిపోతుంది కదా.
మడులు చేసినావేమో.
మళ్ళీ చేసిన అన్నట్ల మళ్ళీ చేసిన మళ్ళీ అవి ఇబ్బంది అవుతాయి. పీకేసిన కాడికి పీకేసిండ్లు కానీ కొంచెం మొత్తం అయింది ఇక.
ఎన్నిసార్లు ఆ నీళ్ళు వారిచ్చిన?
ఇప్పుడు దాదాపు ఈ దీంతో ఏడోసారి అయిపోతుంది ఇక. ఇది లాస్ట్ ఫైనల్ ఇక. ఇలా వారిచ్చిన పారకం తక్కువ అనుకో, జొన్నకు మక్కకు ఉన్న అయం ఉండదు, మక్కకు ఉన్న పారకం ఉండదు. దీనికి పారకం తక్కువ, కొంచెం అయం తక్కువ.
20 రోజులు వస్తుందా కొత్తకి? 20 రోజులలో నెల పడుతుంది.
ఏ లేదు, ఇప్పుడు మన వారం 10 రోజుల్లో కంప్లీట్ అవుతుంది.
మన మామూలు జొన్నకు ఈ జొన్నకు ఏం తేడా కనబడుతుంది దిగుబడిలో, లాభంలో?
మామూలు జొన్నకు దానికి అంటే మామూలు జొన్నకు పిట్టెక్క, దీనికి కొంచెం ముళ్ళు ఉంటుంది కాబట్టి దీనికి పిట్టె తక్కువ, దానికి మన జొన్నకు పిట్టెక్క అన్నట్లు. మళ్ళీ ఇప్పుడు ఏడాది ఎప్పుడు ఊగైనాక నెలకు వస్తుంది, 20 రోజులకు నెలకు వస్తుంది. ఇది తొందరగా ఇప్పుడు శివరాత్రి కంటే ముందే ఇది అయిపోతుంది అన్నట్లు.
దీనికి దిగుబడి లెక్కనే ధర కూడా ఎక్కువనే మరి.
దిగుబడి ఎక్క ధర ఎక్క. దీన్ని ఏంటంటే ఒక్కటి మొగుళ్ళు తిరగద్దు, మొగుళ్ళు తిరిగితే తేనె బేనె అది కాపాడుకుంటే, లేకపోతే ఒక్కొక్క టైంలో ఇప్పుడు అది మొగుళ్ళు తిరిగి ఇంకా తేనె గినక వచ్చిందంటే ఇత్తుకిత్త అట్లనే కొట్టుపోతుంది. ఇత్తే కాదు ఇక జర పోతుంది.
జొన్న కంటే ముందు ఏం పంట ఉండే ఇలా?
పత్తి ఉండే
పత్తి కంటే వీకేసి జొన్న వేసినావా? ఇంతగానే పెరిగిందా ఇంత చిన్న టైంలో?
పత్తి కట్టేవి పీకుడు చాలు చేసినంటే వారం రోజులలో దున్నేసేసిన.
పత్తికాయ లేకుండే అప్పుడు కలకల అనిపించలేదు పీకులు.
పత్తికాయ లేకుండే, పత్తికాయ మొత్తం బలిగిపోయినాక ఏరేసినాకనే వేసినాం అన్నట్లు.
ఇప్పుడు ఈ వడ్ల పొన్న మొగ జొన్న పెట్టనే పడుతుందా కంపల్సరీ?
ఈ వడ్ల పొంట పెట్టబడుతుంది. మళ్ళీ ఇలా నడమల సుఖవి పసాలకు ఒకటి ఉన్నది ఆల్రెడీ, అది లేకపోతే ఇది ఆడిది ఇత్తు రాదు ఇక.
ఎట్లా చేస్తారు మరి అది?
మొగది వారం రోజుల ముందేస్తాము, వారం రోజుల ముందేసి ఇది వారం రోజులు వెనకేస్తాం అన్నట్ల. అది వారం రోజుల ముందు వేసిన దానికి అది వారం రోజుల ముందు పొట్టకు వచ్చేస్తుంది, ఇది వారం రోజులు వెనక వస్తుంది. దానికి అప్పటిదాకంటే ఇది పొట్టకు వచ్చేసిన దాకంటే దానికి పోటర్ వచ్చేస్తుంది. ఆ పోటర్ ఇక గాలికి అన్నది అటు ఇటు పడుతుంది అన్నట్ల. పడుడికి ఇక దీనికి ఆడదానికి ఇత్తు వచ్చేస్తుంది అన్నట్లు. అది ఇది ఒక పని చేసినామంటే మళ్ళీ 2-3 సార్లు దానికి మొగదానికి మందు ఎక్కేయబడుతుంది. మందు ఎక్కేసి దాన్ని ఎక్క పెంచబడుతుంది అన్నట్లు. ఎక్క పెంచి ఎక్క పుట్టకొచ్చినట్ల మందులు కొట్టుడు అది ఇది చేయబడుతుంది అన్నట్ల. దానికి ఇప్పుడు రెండు ఒక పని వేసినా దాన్ని జల్ది రాపించేటట్లు చేయాలి, ఎందుకంటే మనకు మొగదానితో పని అసలు
మళ్ళీ మొగదాన్ని జల్దీ కోసేస్తారా?
అది జల్ది కోసేస్తాం అన్నట్ల.
ఎందుకు అది ఉంటే ఏమవుతుంది?
అది ఉండేదంటే మన పిట్ట ఏడాలుతుంది ఏం కథ అన్నది మనకి ఏర్పడది, కలిసిపోతుంది. మళ్ళీ ఎత్తుకెత్తు పెరుగుతుంది కాబట్టి దాని మీద అడ్డం పడుతుంది అన్నట్ల. ఆడి దాని మీద అడ్డం పడుతుంది, బాగా పెరుగుతుంది కదా, దానికి దీనికి సగం డిఫరెన్స్ ఉంటుంది. ఇది హైట్ తక్కువ ఉంటే దానికి ఇంకా అది హైట్ ఎక్కువ ఉంటుంది.
తిరిగి మొగ అన్నీ కోసేయాలి అయ్యా.
ఆ మొగది మొత్తం ఇక బర్రె కోసుకపోతారు వాళ్ళంటే వాళ్ళు సార్లు సార్లుతో.
ఆ ఇత్తులు ఏం చేస్తారు మరి?
ఆ ఇత్తులు సుగా బియ్యోడు సీడ్ వేయమన్నాడు, ఆ సీడ్ వేయమన్నాడు. కానీ అవి వేయబట్టి ఇప్పుడు అని ఆడి పిట్టెలు తిన్నుడికి ఆ పిట్టె ఏడాలుతుంది ఏడ తింటుంది ఏం కథ మనకి ఏది కనబడదు. అది కనబడక ఇప్పుడు మనము అని అవి గోపిచ్చేస్తున్నాడు అన్నట్టు. దాన్ని కూడా ఇప్పుడు 4000 రూపాయల కుంటలు కొంటున్నాడు కానీ అది చేయబట్టి ఇప్పుడు మన ఆడిది ఖరాబ్ అవుతుంది కాబట్టి దాన్ని ఓపించేసుడు.
ఈ లేప తింటే గోదలకు నష్టం అవుతుంది కదా.
ఆడి జొన్న మొత్తం కొట్టేసిన కాడికే మొత్తం రూట్ బెటర్ కొట్టేసి దున్ని పడేస్తాం అన్నట్లు. ఇక అది లేప ఏంటంటే ఈ టైంలో తిన్నప్పుడు తింటేనే ప్రాబ్లం అవుతుంది. ఈ పెద్దగా అయినాక తింటే అది కూడా ప్రాబ్లం కాదు.
మరి సంతోషంగా ఉన్నావు వ్యవసాయం మీద?
ఇక సంతోషమే, ఇంకేమున్నది, ఇక సంతోషమే.
బాగుంది నీ జొన్న పంట పండించే విధానము. ప్రతి సంవత్సరం కూడా ఈ జొన్న పంట పండిస్తావు ఇట్లనే మంచిగా వెళ్తే.
దానికి ఈ సీడ్ ఇస్తే వేసుడే.
సరే అన్న, ఎవరన్నా ఈ కార్యక్రమాన్ని విని నీ నుంచి సలహాలు తీసుకోవచ్చు ఈ జొన్న పంట గురించి, లేదా నీకు సలహాలు ఇవ్వచ్చు. కాబట్టి నీ ఫోన్ నంబర్ చెప్పన్న.
9676 0207 08.
9676 0207 08. Thank you అన్న.
ఇప్పటిదాకా రైతు అంతరంగం శీర్షికన విత్తన జొన్న సాగు గురించి నిర్మల్ జిల్లా దిలావర్పూర్ గ్రామానికి చెందిన రాటె సురేష్తో యు దినేష్ పెట్టిన ముచ్చట ఇన్నరు. శ్రోతలు, మీరు ఈ కిసాన్ వాణి కార్యక్రమాన్ని వినాలనుకుంటే మా యూట్యూబ్ ఛానల్లో ఇది రేపటి నుంచి అందుబాటులో ఉంటుంది, అందులోకి పోయినచ్చు. మా యూట్యూబ్ ఛానల్ చిరునామా akashvani Adilabad 100.2 FM. ఇన్నాక లైక్ చేయండి, షేర్ చేయండి, అట్లనే సబ్స్క్రైబ్ కూడా చేయండి.